ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కుంభరాశి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ చేతుల్లో ధనలక్ష్మి ఎప్పుడూ గలగల్లాడుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ 10 మందికి సాయం చేసే ప్లేస్లోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ ఒకరి దగ్గర అర్థించరు. ఆ రాశి వారు చాలా సంతోషంగా ఉంటారు. తనతో పాటు ఉన్న వాళ్ళని కూడా చాలా సంతోషంగా పెడతారు. ఆ రాశి వాళ్ళు చాలా నమ్మి పనిచేస్తారు. ఆ రాశి వాళ్ళు తొందరగా నమ్మేస్తారు. మోసపోవడం కూడా అట్లాగే ఉంటుంది. కుంభరాశి వారు చాలా మంచివారు. అది పేరు బలాన్ని బట్టి కానీ, రాశి బలాన్ని బట్టి కానీ, వాళ్ళ date of birth, time of birth, place of birth అన్నిట్లో కలిపి చూసినా కూడా కుంభరాశి వర్తించే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం ఈ కుంభరాశి వారు పాటిస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారు ఏమి చెయ్యాలయ్యా శ్రావణ మాసంలో అని అంటే, ఈ కుంభరాశి వారు గురువారం రోజు నేను చెప్పిన చిన్నపాటి పూజా విధానం పాటించండి. మీరు ఏమి చెయ్యాలయ్యా అని అంటే, మీరు హనీ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఈ రెండిట్లో ఓ కలర్ క్లాత్ తీసుకోవాలి. అంటే జాకెట్ పీస్. ఆడవారైతే జాకెట్ పీస్ తీసుకోవాలి, మగవారైతే ఓ పంతులు గారు భుజాన్ని వేసుకునే కండువ అంత ఒక క్లాత్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు పావు కేజీ నెయ్యి తీసుకోవాలి. పావు కేజీ నెయ్యి తీసుకోవాలి. దాంతోపాటు 3 తమలపాకులు, 2 ఒక్కలు, 116 రూపాయలు సంభావన, పావు కేజీ నెయ్యి. అది ఆవు నెయ్యి కానీ బఫెలో నెయ్యి కానీ ఏ నెయ్యి అయినా కానీ పావు కేజీ నెయ్యి ఉండాలి. పావు కేజీ కన్నా పైన ఉండొచ్చు తప్ప పావు కేజీ కన్నా తక్కువ ఉండకూడదు. ఇవి అన్నీ తీసుకొని దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే, అది శివాలయం కానీ అమ్మవారిది కానీ విష్ణాలయం కానీ ఏ ఆలయమైనా కావచ్చు. ఈ వాయనం మీరు ఎవరికి ఇయ్యాలయ్యా అని అంటే మొట్టమొదటగా మీరు పంతులు గారికి ఇవ్వచ్చు. ఒకవేళ ఆయన అందుబాటులో లేడు అని అంటే మీ గురువు గారికి ఇవ్వచ్చు. మీ శ్రేయస్సు కోరుకునే వాళ్ళకి ఇవ్వాలి, అందరికీ కాదు. మీ గురువు గారు కానీ పంతులు గారు కానీ. ఇది అందరికీ ఇచ్చేది కాదు. ఈ వాయనం వీళ్ళకి మాత్రమే ఇస్తే మనం చేసే ఈ పూజకు ఒక అభ్యున్నతి ఉంటుంది. అలా నేను చెప్పినంత వరకు మీరు రెడీ చేసుకొని పొద్దున్నే తలస్నానం ఆచరించి మీరు బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా మిగతా ఏ కలర్ డ్రెస్ ధరించినా కూడా తప్పులేదు. అలా గుడికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టదైవాన్ని మీరు మనసులో ధ్యానం చేసుకొని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, ధార్మికంగా మీ ఒక కోరిక, ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కొనాలి. ఇల్లు కొందామంటే ఎప్పటి నుంచో బ్రేక్ పడుతుంది. లేదు పెళ్ళవ్వాలి, ఎన్నో సంబంధాలు తిరిగి వెళ్ళిపోతున్నారు. లేదు ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి, లేదు ఒక మంచి బిజినెస్ చేయాలి, బిజినెస్లో మంచి అనుభవం ఉందా నాకు, చెయ్యాలంటే ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పనులు అయినట్టే బ్రేక్ పడుతున్నాయి అని అనుకున్నవారు ఏదైనా కానీ ధార్మికంగా దేవుణ్ణి కోరేది ఎప్పుడూ ధార్మికంగా ఉండాలి, అంతే. అందుకోసం అని చెప్తాను నేను ధార్మికంగానని. ఏ కోరికైతే మీకు ధార్మికంగా ఉందో ఆ కోరిక నెరవేరిపోవాలి అని అంటే ఈ కుంభరాశి వారు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పినట్టు ఈ పూజా విధానం పాటిస్తే 100% వచ్చే శ్రావణ మాసం లోపలే, అంటే ఈ శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం లోపల మీరు ఏ కోరిక అయితే కోరారో ఆ కోరిక మీకు 100% అయిపోతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఈ శ్రావణ మాసంలో మీరు చేయవలసిన పూజ కేవలం వాయనం, బ్రాహ్మణ దానం అంటారు దాన్ని. ఈ శ్రావణ మాసంలో ఈ వాయనం ఇస్తే కుంభరాశి వారికి ఇక మళ్ళీ మీరు ఇక తిరిగి చూడరు. ఇది ఇచ్చేసిన తర్వాత మీరు ఆ రోజు కాస్త శుచి శుభ్రతగా ఉండాలి. అంటే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు. ఆ రోజు వీలున్నంత వరకు మీరు మాంసాహారం భుజించరాదు. మగవారైతే ఏదైనా వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే వాటికి కొంచెం దూరంగా ఉండాలి. అలాగే ఈ పూజ అయిపోయిన తర్వాత గుడి దగ్గర నుంచి నేరుగా మీరు మీ ఇంటికే వెళ్ళాలి. ఒకవేళ మీరు మీ ఇంటికి వెళ్ళే అవకాశం లేదు, మేము ఆఫీస్కో బిజినెస్కో జాబ్కో బయట వెళ్ళాలి గురువు గారు అని అంటే, మీరు ఈ టెంపుల్లో నుంచి బయలుదేరిన తర్వాత మీరు నేరుగా మీ జాబ్ ప్లేస్లోకి వెళ్ళి మీ సీట్లో మీరు కూర్చోవాలి. మీ సీట్లో మీరు కూర్చొని అక్కడి నుంచి ఇంకే పనైనా చేసుకోవచ్చు. ఒక మనిషి జీవితంలో కొండంత తెలివితేటల కన్నా గోరంత అదృష్టం ఉండాలట. అంటే మనం ఎంత కష్టపడుతున్నా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి. కనుక ఈ శ్రావణ మాసంలో మనం ఏది చేసినా అది చాలా శ్రేయస్కరంగా ఉంటుంది అని దాని అర్థం. అయితే మీ మనసులో ఏ కోరికైతే ఉందో, ఏ కోరికైతే మీరు కోరుకుంటారో అది అతి తొందరలో నెరవేరిపోతుంది అని దాని అర్థం. అది ఆడవారు కానీ మగవారు కానీ, పెళ్ళి అయిన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఎవరైనా కానీ, ఇలా ఈ మనసులో ఉన్న కోరిక మీరు కోరుకొని ఈ యొక్క దానం ఈ శ్రావణ మాసంలో మీరు ఇస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక లక్షణం ఉంటుంది, ఎవరన్నా నమ్మితే ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తారు. ఒకసారి వాళ్ళ నమ్మకం కానీ పోయిందంటే వాళ్ళ ఎత్తు ధనం పోసిన కన్నెత్తు కూడా తిరిగి చూడరు.
చాలా పేషెన్సీగా ఉంటారు, చాలా చాలా ఓపికగా ఉంటారు. ఒకసారి వద్దు అనుకుంటే జీవితంలో మళ్ళీ తిరిగి చూడరు. 10 మందికి పెడతారు. సాయం చేసే స్వభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కొంచెం మనీ సేవింగ్ ఎక్కువలో ఉంటారు. ఫ్యూచర్ గురించి బాగా ఆలోచిస్తారు. పిల్లల గురించి, కుటుంబం గురించి, ఫ్యామిలీ గురించి ఎంతో దూరమైనా పోతారు. కానీ ఏదేమైనా వాళ్ళ జీవితం బాగుండాలి, ఏం చేయాలంటే ఆ ఒక్క విషయంలో మాత్రం బాగా సెల్ఫిష్గా ఆలోచిస్తారు. అంటే తనకు నచ్చిన దాన్ని చేయడానికి చూస్తారు, దానితో పాటు కుటుంబాన్ని కూడా ప్రియారిటీ ఇస్తారు. అలాగని ఎలా పడితే అలా చేయరు. ధార్మికంగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు, న్యాయబద్ధంగా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు. తను అనుకున్న పనుల కోసం ఎంత దూరం పోతారు, ఏమైనా పెడతారు. డబ్బును ఎక్కువ లెక్క చేయరు. మనిషి ఇంపార్టెంట్, మాట ఇంపార్టెంట్. ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, చాలా చాలా తెలివితేటలు గలవారై ఉంటారు. ఈ కుంభరాశికి ఉండే ప్రత్యేకత చాలా చాలా విలువైంది. కనుక ఈ రాశిలో ఉన్నవారు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే చిన్నపాటి వాయనం ఇచ్చి వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉండేలాగా మీరే నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా ఈ పూజ చేసేటప్పుడు మీరు కొంచెం ప్రశాంతంగా ఉండాలి. మీ శ్రేయస్సు కోరే వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని ఎవరిని మీరు ఆ టెంపుల్కి తీసుకెళ్ళడానికి లేదు. ఒకవేళ భర్త చాలా బిజీగా ఉంటాడు, ఆయనకంత టైం లేదు అని అంటే తను జీవిత భాగస్వామి తన భార్య గారు కూడా ఆ గుడి ప్రాంగణంలోకి వెళ్ళి తనకి ఇష్టమైన మనసులో ఏ దేవుడైతే ఇష్టమన్నాడో తను కోరుకొని తన భర్తకి ఏ కోరికైతే ఉందో, ఇప్పుడు ఒక సొంత ఇల్లు కొనాలి, లేదా ఒక సొంత కారు కొనాలి, లేదు వాళ్ళ టైము అదృష్టమో సరిగా లేక ఎవరికో కొంచెం అప్పు చేశారు, ముందు నాకు అప్పు తీరిపోవాలైనా అది తీరిపోతే నాకు అన్నీ ఉన్నట్టనే ఒకవేళ ఏదైనా అప్పులున్నా అంటే ఏమైతే తను భర్త చెప్తాడో ఇలా చెయ్యి, ఇలా కోరుకో, ఇది చెయ్యి అని చెప్పినా, తను భర్తకి ఖాళీ లేకపోయినా తన జీవిత భాగస్వామైన భార్య గారు పోయి చేసినా కూడా ఈ పూజకంత ఫలం ఉంటుంది. ఒకవేళ ఆ ఇంట్లో ఉన్న అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, భార్యాభర్త ఇద్దరు సమానమైన దృష్టిలో ఒకవేళ భార్య గారు బిజీగా ఉన్నారు, భర్త గారు కూడా ఇలా కోరుకునేదన్నా ఇవ్వచ్చు, తప్పులేదు. కనుక ఒకవేళ ఈ కుంభరాశిలో ఉన్న భార్యాభర్తలు చేయాలి తప్ప మిగతా బయట వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, ఇంకోరి కోసం, అక్క కోసం, చెల్లి కోసం కుదరదండోయ్. బిడ్డల కోసం తల్లి చేయొచ్చు మళ్ళీ, ఎందుకంటే అది ఆమె ధర్మం కాబట్టి. అలాగా ఈ కుంభరాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ యొక్క చిన్నపాటి వాయనం ఇస్తే మీ కోరిక ఏమైతే ఉందో 100% అతి తొందరలో అది నెరవేరిపోతుంది. కృష్ణార్పణం.